శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. మరికొద్ది గంటల్లో kumbha rasi వారి తలరాత మారబోతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ దశ తిరిగి రాజయోగం పట్టబోతుంది. 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఇక ఎవ్వరూ కూడా ఆపలేరు. ఈ అదృష్ట యోగం వల్ల kumbha rasi వారి తలరాత అనేది మారబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి వారు విశేషమైన ప్రయోజనాలు అందుకోబోతున్నారని జ్యోతిష్య శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారు. అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల్లో రాసుల్లో మార్పుల కారణంగా చక్రాలపైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా kumbha rasi వారి యొక్క అదృష్ట యోగం అనేది వరించబోతుంది. మరికొద్ది గంటల్లో వీరికి రాజయోగం ఏర్పడబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఈ అదృష్ట యోగాన్ని చాలా పవిత్రమైనదిగా చెబుతుంటారు. దీని కారణంగా kumbha rasi వారికి విశేషమైనటువంటి అదృష్టంతో ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. మరి ఆ వివరాలేంటో ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు అందాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే మీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు తమ జీవితాన్ని తమకు తాముగా పోటీగా తీసుకుంటారు. అదేవిధంగా ఎంతో ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతిని సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూనే ఉంటారు, శ్రమిస్తూనే ఉంటారు. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఎవరితోనైనా సరే వీరు ఎక్కువగా వెంటనే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయంలో సమర్థులుగా పేరు తెచ్చుకుంటారు. ఇకపోతే అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా అదృష్ట యోగం వీరిని వరించబోతుంది. ఈ రాజయోగం ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. వీరు ఆకస్మికంగా ధనలాభాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధించబడుతుంది. అదేవిధంగా డబ్బు ఉపదాయకంగా ఉంటుంది.
కుటుంబం, స్నేహితులతో విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలలో ఏదైనా ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోకుండా ధైర్యంగా ఉంటారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉన్నాయో వాటికి మీరు అస్సలు కుంగిపోకుండా ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క సమయంలో మంచిగా అడుగులు వేసి విజయాన్ని 100% సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనల్ని ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా వీరు ఇతరులకు కూడా లొంగనే లొంగరు. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. వీరు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. అదేవిధంగా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వీరు కోరుకున్నటువంటి మార్పులను వీరు చూస్తారు. వృత్తి, వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా వీరి యొక్క పై ఆఫీసర్స్ యొక్క మెప్పును కూడా పొందుతారు. అదేవిధంగా ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే గనక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం కానీ జరుగుతుంది. దీనివల్ల ధనలాభం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించని మార్పులను కూడా చూస్తారు. మీ జీవితంలో ఏ ఏ విషయాలకైతే కలలు కంటున్నారో, మీ జీవితం ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా పూర్తయి త్వరలోనే ఇక మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం అనేది మీ చెంతకు చేరబోతుంది. ఈ రాశి వారి యొక్క జీవితం మారిపోబోతుంది. మీరు కోరుకున్న ప్రతీది కూడా మీ సొంతం కాబోతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంతేవిధంగా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలోనే ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి అనేది మీరు చూడడం జరుగుతుంది. ఆర్థిక బలం అనేది మీలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా ఈ రాశి వారికి లాభం చేకూరుతుంది. సొంత ఇంటి కోసం ప్రణాళిక చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క సంతానానికి సంబంధించి మంచి అభివృద్ధి అనేది మీరు చూస్తారు. అదేవిధంగా ఏమైనా పెండింగ్లో కోర్టు కేసుల్లో ఏవైనా ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు అందుకు ఫేవర్డ్గా కేసులు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా వివాదాల్లో చిక్కుకున్న భూములు కూడా మీరు సొంతం చేసుకుంటారు. అదేవిధంగా ప్రతి విషయంలోనూ ముందుంటారు. ఇక వీరికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీసులో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకొని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళు చాలా హ్యాపీగా కూడా ఉంటారు. దీనివల్ల ప్రతి పనిలో సపోర్టివ్ అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసే అవకాశం కూడా లభిస్తుంది. ప్రయాణంలో మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే అది కొన్ని ప్రమాదాలకు గురయ్యే అవకాశానికి కనిపిస్తున్నాయి. దొంగతనానికి కానీ గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలు తీసుకోండి. వారు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే వాటికి ఓకే అని చెప్పండి. ఎందుకంటే పెద్దవారు ఇచ్చే ధైర్యం అది మామూలు ధైర్యం కాదండి. వారు ఇచ్చే ధైర్యం వల్ల మీరు ఎన్నో రెట్లు ముందడుగు వేసి వారిచ్చేటటువంటి సపోర్ట్ అనేది ముందడుగు లాంటిది. కాబట్టి వారి నుంచి వచ్చే ఎటువంటి సలహాలు సూచనలైనా సరే మీరు తీసుకోవడం అనేది ఒక అలవాటుగా మార్చుకోండి. ఇక ఇలా చేయడం వల్ల మీ యొక్క జీవితంలో మీరు కోరుకున్న ప్రతీది కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. వారి యొక్క ఆశీస్సులతో మీకు ప్రతీది కూడా లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా సరే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే కనుక దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకొని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే ఆ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. అలాగే అంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గరకు వెళ్ళి సలహాలు తీసుకోండి. ఎందుకంటే అవి మీకు చాలా యూజ్ అవుతాయి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకొని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి అని ఖచ్చితంగా రోజులో కొంత సమయాన్ని చదువుకు కేటాయించండి. ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల మీరు అనుకున్న విధంగా విజయాన్ని సాధిస్తారు. పరీక్షల్లో చక్కటి రిజల్ట్ని చూస్తారు. ఇక విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆ యొక్క యూనివర్సిటీలో ఖచ్చితంగా 100% సీట్ అనేది లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా విజయాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేయవలసిన దేవత ఆరాధన చూసుకున్నట్లయితే కనుక బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికను సమర్పించి 11 ప్రదర్శనలు చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ప్రతిరోజు మీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకోండి. దైవ బలం పెరుగుతుంది. అలాగే మూగజీవాలకు, పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా ఏర్పాటు చేయడం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు తగ్గుతాయి. అదేవిధంగా ఇక గురువారం నాడు గురు ఆలయానికి వెళ్ళి దక్షిణామూర్తిని కానీ సాయిబాబా ఆలయానికి వెళ్ళి శనగలను ప్రసాదంగా పంచిపెట్టడం చేయండి. ఇలా చేయడం వల్ల గురుబలం మీకు పెరుగుతుంది. మీరు వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి నేతితో దీపారాధన చేయండి. లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో చూశారు కదండి, మరికొద్ది గంటల్లో అదృష్టయోగం కారణంగా kumbha rasi వారు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవత ఆరాధన గురించి ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అదేవిధంగా మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.